israel Hamas మధ్య యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో ఇజ్రాయెల్లో gun culture పెరుగుతుంది. తమ ప్రాణాలు రక్షించుకునేందుకు అక్కడి మహిళలు గన్ లైసెన్స్ కోసం దరఖాస్తులు చేసుకుంటున్నారు. దాదాపు 42,000 మంది మహిళలు గన్ల కోసం అప్లికేషన్లు పెట్టుకోగా 18,000 మందికి పర్మిషన్ ఇచ్చారు. మరో 10,000 మంది తుపాకీని ఉపయోగించడంలో శిక్షణ తీసుకుంటున్నారు. హమాస్ దాడి తర్వాత అక్కడి మహిళలు భయాందోళనలకు గురవుతున్నారు. తాము ఇజ్రాయెల్లో సురక్షితంగా లేమని భావిస్తున్న మహిళలు సొంతంగా గన్లు వాడేందుకు సిద్ధమవుతున్నారు.
israel Hamas మధ్య యుద్ధం ప్రారంభమై దాదాపు 9 నెలలవుతోంది. ఇజ్రాయెల్పై గతేడాది హమాస్ చేసిన దాడికి ప్రతీకారంగా israel ప్రారంభించిన ఈ యుద్ధంలో ఇప్పటికే 37,000కు పైగా పాలస్తీనియులు ప్రాణాలు కోల్పోయారు. మరోవైపు ఇజ్రాయెల్కు చెందిన సైనికులు హమాస్ చేసిన దాడుల్లో చనిపోయారు. యుద్ధానికి ఎప్పుడు ముగింపు పడుతుందో తెలియక అటు హమాస్ ఇటు ఇజ్రాయెల్లో ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. హమాస్ israel పైన దాడులు చేస్తుండటంతో టెల్ అవీవ్లో ఆయుధాలకు డిమాండ్ పెరిగింది. శత్రువుల నుంచి తమను తాము కాపాడుకునేందుకు israel ప్రజలు తుపాకీ వాడడంలో ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ఇజ్రాయెల్లో హమాస్ దాడులు చేయడం ప్రారంభించిన తర్వాత అక్కడి మహిళలు తుపాకుల కోసం ప్రభుత్వానికి అప్లికేషన్లు పెడుతున్నారు. దాదాపు 42,000 మంది తమకు తుపాకులు కావాలంటూ దరఖాస్తు చేసుకున్నారు. అయితే వీటిలో 18,000 మందికి అధికారులు పర్మిషన్ ఇచ్చినట్టు తెలుస్తోంది. israel hamas యుద్ధానికంటే ముందు దీనికంటే 3 రెట్లు మహిళల దగ్గర తుపాకులున్నాయి. హమాస్ దాడి తర్వాత israel మహిళల్లో భయాందోళనలు పెరిగిపోయాయి. తాము సురక్షితంగా లేవని భావిస్తున్న అక్కడి మహిళలు సొంతంగా తమను తాము కాపాడుకునేందుకు తుపాకులను కొనుగోలు చేస్తున్నారు. ప్రస్తుతం ఇజ్రాయెల్లో 15,000 మంది మహిళలకు తుపాకీలున్నట్టు భద్రతా మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇక 10,000 మంది మహిళలు తుపాకీని ఉపయోగించడంలో శిక్షణ తీసుకుంటున్నారు. మరోవైపు రఫాలో israel దళాలు రెచ్చిపోయాయి. రఫా ఉత్తర భాగంలో వలస వచ్చిన పాలస్తీనియన్ల కోసం నిర్మించిన శిబిరాలపై israel దళాలు దాడి చేశాయి. ఈ దాడుల్లో 25 మంది మృతి చెందగా మరో 50 మందికి పైగా తీవ్రంగా గాయపడ్డారు. israel hamas మధ్య యుద్ధంలో లక్షలాది మంది ప్రజలు వలస వెళ్లిన చిన్న పాలస్తీనా భూభాగంలో జరిగిన ఘోరమైన దాడి ఇది అని గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. israel సైన్యం జరిపిన దాడి విషయం గురించి సమీక్షిస్తామని, అయితే ఐడిఎఫ్ దాడికి పాల్పడినట్లు ఎలాంటి సూచనలు లేవని, ఇతర దాడుల గురించి కూడా వివరాలు ఏం తెలియవని గాజా ఆరోగ్య మంత్రిత్వ శాఖ పేర్కొంది. మధ్యధరా తీరంలోని గ్రామీణ ప్రాంతమైన మువాసిలోని మానవతా జోన్ చుట్టూ ఉన్న ప్రదేశాలపై israel బాంబు దాడులు చేస్తోంది. రెడ్ క్రాస్ ఫీల్డ్ హాస్పిటల్ సమీపంలో జరిగిన బాంబు దాడి israel దళాలు జరిపిందని సాక్షులు తెలిపారు. గుడారాల నుండి బయటకు వచ్చిన ప్రజలను ఐడిఎఫ్ దళాలు చంపాయని వారు తెలిపారు.
israel దాడుల కారణంగా తగిన ఆహారం, నీరు, వైద్య సామాగ్రి లేకుండా ప్రజలు గుడారాలు, ఇరుకైన అపార్ట్మెంట్లలో ఆశ్రయం పొందుతున్నారు. ప్రస్తుతం గాజాలో ఏ ప్రదేశం సురక్షితంగా లేదని, మానవతా పరిస్థితులు భయంకరంగా ఉన్నాయని ఐక్యరాజ్యసమితి తెలిపింది. హమాస్ మిలిటెంట్లు మౌలిక సదుపాయాలను israel లక్ష్యంగా చేసుకుంటోందని ఐక్యరాజ్యసమితి తెలిపింది. ఇక రఫాలో దాడి చేసిన సమయంలోనే israel దళాలు గాజాలోనూ వైమానిక దాడులు చేశాయి. గాజాలో జరిగిన దాడుల్లో 39 మంది ప్రాణాలు కోల్పోయారు. గాజాలోని తూర్పు ప్రాంతంలో israel దాడికి గురైన భవనంలోని 39 మంది మరణించినట్టు అధికారులు తెలిపారు. గాజాలో అల్ అహ్లీ హాస్పిటల్కు 36 మంది మృతదేహాలను తరలించారు. యుద్ధం ప్రారంభమైనప్పటి నుండి ఈ ప్రాంతంలో కనీసం 549 మంది పాలస్తీనియన్లు israel కాల్పులో మరణించారు. హత్యలను పర్యవేక్షించే పాలస్తీనా ఆరోగ్య మంత్రిత్వ శాఖ ఈ సమాచారం అందించింది. అదే కాలంలో వెస్ట్ బ్యాంక్లోని పాలస్తీనియన్లు 5 సైనికులతో సహా 9 మంది ఇజ్రాయెల్ను చంపారు. హమాస్పై israel యుద్ధం మొదలుపెట్టినప్పటి నుంచి గాజాలో israel విధ్వంసంపై అంతర్జాతీయంగా విమర్శలు పెరుగుతున్నాయి. గాజాలో మారణహోమం జరిగే ప్రమాదం ఉందని ఐక్యరాజ్యసమితి అత్యున్నత న్యాయస్థానం నిర్ధారించింది. అయితే ఈ ఆరోపణలను israel తీవ్రంగా ఖండించింది. israel భూదాడులు, బాంబు దాడుల వల్ల గాజాలో 37,100 మందికి పైగా మరణించారు.